హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఎంతో పవిత్రమైన రోజు గురించి, అదే కార్తీక శుద్ధ ఏకాదశి గురించి. దీనిని ఉత్తాన ఏకాదశి, PrabodhiniEkadashi లేదా HariBodhiniEkadashi అని కూడా అంటారు. ఈ 2025 సంవత్సరంలో కార్తీక ఏకాదశి నవంబర్ 1వ తేదీన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున భగవంతుడు శ్రీ మహావిష్ణువు ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున యోగనిద్రలోకి వెళ్ళి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కుంటారు. ఈరోజు ఉపవాసం చేసి రాత్రంతా జాగారం చేసి ఆ విష్ణు భగవంతుడిని భజన చేస్తే అపారమైన పుణ్యం లభిస్తుంది. అలాగే మన పాపాలు నశించి ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఈ కార్తీక ఏకాదశి మహిమ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధైకాదశి, బృందావన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజునే మేలుకుంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి, దేవ PrabodhiniEkadashi, ఉత్తాన ఏకాదశి అని పేర్లు. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగనిద్ర నుంచి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉత్తాన ఏకాదశి అయ్యింది. దీనినే HariBodhiniEkadashi అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మస్య వ్రతం ఈ ఏకాదశితో ముగుస్తుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడు. యజ్ఞవల్క్య అనే గొప్ప మహర్షి ఈ రోజునే జన్మించారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించి రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి భోజనం చేసి వ్రతాన్ని ముగించుకోవాలి. కార్తీక ఏకాదశి మహత్యం గురించి బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ స్కంద పురాణంలో కనిపిస్తుంది. పాపాలను హరించే ఈ ఏకాదశితో 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు పుణ్యం లభిస్తుంది. కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగే ఒక జీవుడు తన వేల జన్మలలో చేసిన పాపాలను కాల్చివేస్తుంది ఈ ఏకాదశి ఉపవాస వ్రతం. ఈరోజు చిన్న పుణ్యకార్యం చేసినా అది సుమేరు పర్వతానికి సమానమైన పుణ్యఫలితం ఇస్తుంది. ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి సాధించలేనివి ఏమీ ఉండవని సాక్షాత్తు బ్రహ్మదేవుడు వివరించారు.
ఈరోజు ఉపవాసం ఉన్నవారికి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానంతో పాటు పాప పరిహారం జరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవడం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్లు ఫలం ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షితో అన్నారు. ఈ వ్రతం ఒక్కరికైనా సరే ఈ రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానదీ తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం వస్తుంది. వస్త్రదానం, పండ్లు, దక్షిణతో కూడిన తాంబూలాన్ని పండితులకు ఇస్తే ఈ రోజున ఈ లోకంలోనే కాగా మరణానంతరం పరలోకంలో కూడా సర్వసుఖాలు లభిస్తాయి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు తమ కీర్తనలు, భజనలు, హారతులతో పాలకడలిలోని శ్రీ మహావిష్ణువుని నిద్రలేపుతారు. అందువల్ల ఉత్తాన ఏకాదశి రోజున ఎవరైతే సరే శ్రీ మహావిష్ణువుకు హారతి ఇస్తారో వారికి అపమృత్యు దోషం తొలగిపోతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి విష్ణుమూర్తికి ఆ రోజున హారతి ఇవ్వాలి. అలా కుదరకపోతే దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి హారతి కర్పూరం సమర్పించిన అపమృత్యు దోషం పరిహారం జరుగుతుంది. అలాగే ఆ హారతిని గనక కనులారా వీక్షించినా సరే మనకు ఆ పాపం తొలగిపోతుంది. రేపు అందరూ ఆ భగవంతుడిని స్మరించుకుంటూ, పూజ చేసుకుంటూ, కుదిరితే ఉపవాసం చేసుకొని ఆయన యొక్క ఆశీర్వాదాలు మనందరికీ కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.